ఇప్పుడు చంద్రబాబుపై రేవంత్ ప్రశంసలు. ఆయన 18 గంటలు పనిచేస్తే నేను కూడా ఆయన చూసి 18 గంటలు పనిచేస్తా, ఆయనతో పోటీ పడతా, అభివృద్ధిలో ఆయనతో ముందు వరుసలో ఉంటా అంటుండు.
ఇక రేవంత్ రెడ్డి అట్లా మాట్లాడిందంటే, రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి వచ్చిందంటే అదొక మన దురదృష్టం అనుకోవాలి. ఒక బేకారు ముచ్చట అది. ఎవడైనా తెలివి ఉన్నోడు నా Telangana వారసత్వాన్ని కొనసాగిస్తా, అరే ఇక్కడ ఎంతమంది లేరు, Telangana సర్వనాశనం చేసిన చంద్రబాబు నాయుడు ఆయనకి గురువు, ఈయనకి దైవం లాంటోడు ఆయన ఆదర్శంగా తీసుకుంటాడా? అటువంటి బేకారు మాట్లాడడానికి సిగ్గుండాలా? Telangana లో గొప్ప వ్యక్తులు లేరా? ఎంతమంది లేరు? నాకు ఎవరి గురించి అయినా మనకు నా ఆదర్శవంతుడు అని చెప్పుకోవడానికి, ఆయన ఆదర్శంగా తీసుకోవడానికి చెప్పుకునేటప్పుడు సోయితో మాట్లాడాలా? వీళ్ళు తాగి మాట్లాడుతాండ్రా, మెదడుతో మాట్లాడుతాండ్రా, మనసుతో మాట్లాడుతాండ్రా, నోరుతో మాట్లాడుతుండ్రా అర్థమైతలేదు. అటువంటి మాట్లాడితే Telangana లో ఎంత వ్యతిరేకత వచ్చింది. Telangana లో రక్తపు టేరులు బారించిన చంద్రబాబు నాయుడు ఆయనకు ఆదర్శం. నాగటి తాళ్లల్లో రక్తపు టేరులు బారించి Telangana లో ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి వ్యక్తి, Telangana రావడానికి వీల్లేదని శత విధాల ప్రయత్నం చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఆయనకు ఆదర్శం. సిగ్గుండాల మాట్లాడడానికి, ఏమైనా విలువలు ఉండాలా మాట్లాడడానికి? Telangana ముఖ్యమంత్రి అంటే Telangana చరిత్రని కాపాడే వ్యక్తి అయి ఉండాల. Telangana పౌరుషాన్ని, Telangana యొక్క రాష్ట్ర సాధన చరిత్రని, ఉద్యమకారుల చరిత్రని, త్యాగాల చరిత్రని ముందుకు తీసుకుపోయేవానిగా ఉండాల. అరే నీకు ఏది కాకపోతే ఇక్కడ ఎంతమంది లేరు? చంద్రబాబు నాయుడు దొరికినాడు నీకు ఆదర్శం అని చెప్పడానికి. ఆయన 18 గంటలు పనిచేస్తాడని నువ్వు ఎక్కడ పోయి చూసినావు? బెడ్రూమ్లో పోయి చూసినావా? ఎక్కడ పోయి చూసినావా రేవంత్ రెడ్డి? 18 గంటలు పనిచేస్తాడు. దొంగ పనులు చేయడానికి, మోస పనులు చేయడానికి, హత్య రాజకీయాలు చేయడానికి, కూనీలు చేయడానికి 18 గంటలు వెచ్చిస్తాడు. మామకి ఎన్ని పోటు పొడిచినోడు నీకు ఆదర్శమా? అదేనా నీకు ఆదర్శం? సిగ్గుండాల మాట్లాడడానికి? Telangana నీకు ఎవరు దొరకలే? Telangana లో ఎవరు కనపల్లే? 18 గంటలు పనిచేస్తాడు ఆయన. ఇక్కడ పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. Telangana చరిత్ర చదువు నీకు తెలుస్తుంది.
ఇటువంటి బేకారు మాటలు మాట్లాడి Telangana ని అవమానపరచొద్దు, Telangana చరిత్రను అవమానపరచొద్దు. Telangana అంటే పౌరుషానికి నిలయంగా ఉంది. ఇది నిజాంనే గడగడలాడించిన చరిత్ర Telangana గడ్డకుంది. అటువంటి తీసుకుపోయి ఎక్కడో చంద్రబాబు కంటగట్టి, చంద్రబాబుకి ఏ విలువలు ఉన్నాయా రేవంత్ రెడ్డి గారు? చంద్రబాబుకి ఏ విలువలు ఉన్నాయని మాట్లాడుతున్నారు మీరు? ఒక్కడంటే ఒక్క విలువ ఉందా? Telangana హైదరాబాదుని సర్వనాశనం చేయడంలో ఈరోజు కూడా Telangana సర్వనాశనం చేయడానికి కంకణ బద్దుల ప్రయత్నం చేస్తుంటే అది మీకు అవపడతలేదా? ఆడపోయి ఆడ కూర్చొని మీరు ఇప్పటి వరకు cancer hospital, Basavatarak cancer hospital పోవడానికి, ఆడ ఉపన్యాసాలు ఇవ్వడానికి మీకు సమయం దొరికింది. కానీ ఉస్మానియాకి ఒక్క రోజున పోయినవా? గాంధీ హాస్పిటల్కి ఒక్క రోజున పోయినవా? మీ మహబూబ్నగర్లో ఉన్నటువంటి జిల్లా ఆసుపత్రికి ఒక్క రోజున పోయినవా? అక్కడ పోవడానికి మీకు టైం సరిపోదు. ప్రైవేట్ హాస్పిటల్ పోవడానికి, ఆడ విందులో వినోదాలు చేయడానికి, ఆడ ఉపన్యాసాలు దంచడానికి, అక్కడికి పోయి ఓహో ఆహో అనిపించుకోవడానికి మీకు టైం దొరుకుతుందా? దండలు వేయించుకోవడానికా? కాళ్ళు మొక్కించుకోవడానికా? నువ్వు కాళ్ళు మొక్కడానికి అక్కడ పోయేది? Telangana అంటే 4 కోట్ల ప్రజల గౌరవం దక్కించడానికి ప్రయత్నం చేయండి. మీరు గాంధీ హాస్పిటల్ పోండి, ఉస్మానియాకు పోండి, ఆ Telangana లో ఉన్న హాస్పిటల్ దర్శించండి, అక్కడ పోయి హాస్పిటల్ పరిస్థితి ఏందో చూడండి, వాటిని బాగు చేయడానికి ప్రయత్నాలు చేయండి. వాడెవడో విదేశాల నుంచట ఈయన హెల్త్ హబ్బు పెట్టి వాడు ఈయన భూములు ఇస్తాడట, వాడెవడో రావాలట అంటే Telangana ప్రజల్ని మొత్తంగా కూడా వైద్యాన్ని వ్యాపారం చేసి Telangana ప్రజలందరినీ సర్వనాశనం చేయడానికి ఈ ప్రయత్నాలు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా ఇటువంటి మానుకోండి. మీ పట్ల మాకెంతో అపారమైన గౌరవం ఉంది. మార్పు కోరి Telangana ప్రజలు మీకు పట్టం కట్టిండ్రు. మార్పు అంటే ఇది కాదు. మార్పు అంటే విద్యారంగంలో మార్పు రావాలి, వైద్య రంగంలో మార్పు రావాలి, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా వాటిల్లో మార్పు రావాలి, ప్రభుత్వ కార్యాలయాల్లో మార్పు రావాలి, ఎమ్మెల్యేల మార్పు రావాలి, మంత్రుల మార్పు రావాలి, ముఖ్యమంత్రుల మార్పు రావాలి, ప్రజాప్రతినిధుల మార్పు రావాలి, అధికారుల మార్పు రావాలి, అక్కడ మార్పు రావాలి. మార్పు అంటే మాటల్లో కాదు.
దయచేసి మీరు ఇప్పటికైనా ఆంధ్రులకు ఊడిగం చేసేది మానుకోండి. Telangana గౌరవాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేయండి. మీ ప్రభుత్వానికి ఎలాంటి ముప్పు లేదు. మీ ప్రభుత్వాన్ని ఎవ్వరు కూలగొట్టలేడు. మీ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే మేము మా ప్రాణాలను ఒడ్డైనా మీ ప్రభుత్వాన్ని కాపాడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీ ప్రభుత్వానికి ప్రమాదం ఉంటే మాకు చెప్పండి, వాడిని చీల్చి చెండాడుతాం, బజార్లో పెట్టి వాని ప్రజల చేత శిక్షిస్తాం. మీరు లేనిపోని అపోహలు బతకొద్దు. మీరు ఇటువంటి మానుకోండి, మర్చిపోండి. బీజేపీ కాదు, బీఆర్ఎస్ కాదు, ఎవ్వడు కూడా ఈ ప్రభుత్వాన్ని ఏం చేయలేడు. మీ మీద ఈగ కూడా వాలదు. ఈ లేనిపోని అన్ని పెట్టుకొని మీరు అనవసరంగా సమయం వృధా చేసి Telangana సమాజంలో మీరు పలచన కాకుర్రి. Telangana విలువని కాపాడండి. మార్పుకు సంకేతంగా ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నది Telangana ప్రజలు. ఆ మార్పుని చూపించండి. మీ 6 గ్యారంటీల్లో లేకపోతే మీ డిక్లరేషన్ల గురించి ఎవ్వడు అడుగుతలేడు. మీరు ప్రజల్లో ఉండండి, ప్రజలకు జవాబుదారీగా ఉండండి, జరిగేది మొత్తం ప్రజలకు చెప్పండి. ఈ పార్టీ ఫిరాయింపులతోటి అరే మీకు ఒక సీఎం ర్యాంక్ వ్యక్తి గటువంటి వాళ్ళ ఇండ్లకు పోతుంటే Telangana ప్రజలు సిగ్గుతో తల వంచుకుంటా ఉన్నారు. Telangana ముఖ్యమంత్రి అంటే ఎంత గౌరవంగా ఉండాలి. దయచేసి మీ ప్రభుత్వాన్ని ముప్పు లేదు, మేము గంటాపదంగా చెప్తున్నాము. మీ ప్రభుత్వాన్ని ముప్పు ఉందని కనుక మీకు అనుమానం వస్తే మాకు చెప్పండి, మేము దేనికైనా తెగిస్తాము, మీ ప్రభుత్వాన్ని కాపాడుతాం. ఇంకా 4.5 సంవత్సరాలు ఈ ప్రభుత్వాన్ని ఎవడైనా కూల్చడానికి ప్రయత్నం చేస్తే వాడు బతికి బట్టగట్టలేడు రేవంత్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. దయచేసి ఇటువంటి పనులు మానుకోండి, Telangana గౌరవాన్ని నిలబెట్టండి. మేము మళ్ళా మళ్ళా చెప్తున్నాము, మీరు ఇటువంటి అనవసరమైన పనికి మాల పనులు మానుకోమని మీకు ఇప్పుడున్న మీ తెలుగు పాపులర్ ద్వారా మీకు విన్నవించుకుంటున్నాం.